ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జనవరి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు అంటాము. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు రాజశ్యామల హోమాలు, మంత్రానుష్ఠానాలు సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేస్తాను. మీ ఇంట్లో మీకుగా మీరు చేసిన మంత్ర సాధనలు, అనేక సాధనలు అప్లోడ్ చేస్తాను, చూడండి. మరొక సూచన ఏమిటంటే, మిత్రులందరూ అడుగుతున్నారు, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ప్రతి వీడియోలో చివరల్లో నక్షత్రాల రీత్యా పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఆ పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, అలాగే చేసేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, కొన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము. అందువల్ల మా అందరి తరపున సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహించి ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో ఆ విధానాన్ని మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 9 ఆఫ్ వ్యాండ్స్, ఇంకోటి తీస్తాను. టెంపరెన్స్, ఇంకోటి తీద్దాం. 8 ఆఫ్ కప్స్. నిదానమే ప్రధానం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో మిత్రత్వం కానీ శత్రుత్వం కానీ శాశ్వతం కాదు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈవేళ మనకి చాలా నచ్చింది రేపు నచ్చకపోవచ్చు. ఈవేళ ఏమాత్రం నచ్చనది రేపు నచ్చవచ్చు. అందువల్ల నేను మాట అన్నాను కదా, ఆ మాట మీద నిలబడిపోవాలి, ఇలాగే చెయ్యాలి, ఇలాగే ఉండాలి అని అనుకోవద్దు. ఎవరిని దూరం చేసుకోవద్దు, నోరు జారద్దు. నోట్లోంచి మాట వచ్చే ముందర, మనం ఏదైనా కమిట్ అయ్యే ముందర 1-2 సార్లు ఆలోచించి దాని పర్యవసానం గమనించుకొని మనం మాట్లాడాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు పర్యవసానం గమనించి దాన్ని బట్టి మాట్లాడాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. పొరపాటు కూడా పొరపాటు చేయవద్దు. సందర్భాన్ని బట్టి అనేక సందర్భాల్లో మీకు వ్యవస్థ మీద, మనుషుల మీద నమ్మకం పోయే సందర్భాలు అనేకం జరుగుతూ ఉంటాయి. అలాగే అందరినీ దూరం పెట్టుకోలేం కదా, అలా సాధ్యం కాదు. అందరినీ దూరం చేసుకుంటూ పోతే మనకి ఎవరుంటారు, ఒక్కడమే మిగులుతాం. అందువల్ల మీరు కొంచెం సహనంతో ఉండండి.
మంచి అవకాశం కోసం ఎదురు చూడండి, తొందరపడకండి, మాట జారకండి, డబ్బులు ఎవరికి అప్పివ్వకండి, ఎవరిని దూరం చేసుకోవద్దు. ఎప్పుడు ఎవరితో ఏ రకమైన అవసరం మనకు కలుగుతుందో మనం చెప్పలేము మనం. అందువల్ల ఎవరిని దూరం చేసుకోవద్దు, మాట జారొద్దు, సహనంతో ఉండండి ఈ 15 రోజులు. ముఖ్యంగా 25, 26 తారీఖుల్లో అసలు నోరు జారవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of pentacles, present magician, future own. బాగుంది. మీ గతంలో కొంచెం నలుగురితో కలిసిమెలిసి ఉండడము, సహకారాలు సహాయాలు తీసుకోవడము, చెయ్యడము, ఈ రకమైనటువంటి స్థితి. ప్రజెంట్లో అంటే గతంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణి కొన్ని విషయాల్లో. ప్రస్తుతం వచ్చేసరికి మీకు అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. మీకు చెప్పాను, నోరు జారద్దు, మౌనంగా ఉండండి. మీరు అలా ఉంటే మీకు సక్సెస్ఫుల్గా నడుస్తుంది, మీ గౌరవం మీరు కాపాడుకుంటారు, ఇబ్బందులు లేకుండా ఉంటారు. ఏదైనా సమస్య పరిష్కారానికి ప్రతి మనిషి జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి. సామధాన భేదదండ ఉపాయాలు అన్నీ ఉపయోగించాలి. మీరు అన్నిటిలో మీరు ఎక్స్పర్ట్గా ఉంటారు. ఈ సమయంలో ఎవరిని ఎలా కంట్రోల్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎంతలో ఉంచాలి, అవన్నీ మీకు తెలిసింది బాగా ఎవరికీ తెలియదు ఈ సమయంలో. అయితే డామినేట్ చేయొద్దు ఎవరిని, నవ్వుతో కాలం గడపండి. ఈ రకం ప్రయత్నం చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ, ఎంత మౌనంగా ఉన్నప్పటికీ కాలం కొన్నిసార్లు వ్యతిరేకత దాన్ని చూపిస్తూ ఉంటుంది. అందులో ఫ్యూచర్ కార్డులో కొన్ని విషయాల్లో కొన్ని పరిస్థితులు మీ చేతుల్లో ఉండవు. అందువల్ల మీరు అనేవాళ్ళు అంటూ ఉంటారు. మీ మొట్టమొదటి చెప్పానుగా, ప్రపంచంలో అందరికీ నచ్చేలా మనం ఉండలేము. శత్రుత్వం మిత్రత్వం శాశ్వతం కాదు. అందువల్ల అనేవాళ్ళు అంటారు, పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, అలాగే ఉండండి. ఏది మనసులో పెట్టుకోవద్దు, ఏది మీ రెగ్యులర్ లైఫ్ మీద ఏది ఎఫెక్ట్ చూపించకుండా మీరు చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 5 of swords, పర్వాలేదు. మీకు మెజిషియన్ కార్డు వచ్చింది కదా, మీరందరినీ జాగ్రత్తగా మీరు కంట్రోల్లో తీసుకుని అందరితో కలిసిమెలిసి ఉండి మీ పెద్దరికం వల్ల ఎదుటి వాళ్ళని నోరు మూయించి మీరు కంట్రోల్ తీసుకుంటారు. అన్నీ అనుకూలంగానే ఉంటాయి. చెప్పుకోదగిన ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. మిమ్మల్ని ఎవరైతే ఎదిరిస్తూ ఉంటారో, ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళతో 21వ తారీఖున, 22వ తారీఖు కానీ 21 ప్రిఫరబుల్, 22 కూడా ఆ రోజు ఘర్షణ వాతావరణం వస్తే ఆ రోజు గట్టిగా మాట్లాడండి, మిగతా రోజులు కామ్గా ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది. ఇంతకాలం మీరు మీ ఒక్కళ్ళే 2-3 పనులు చేస్తూ ఉంటే, అంటే మీరు ఓ కెమికల్ ప్లాంట్లో పని చేస్తున్నారు, మీరు కెమిస్ట్రీ మీరే షిఫ్ట్ ఇన్ఛార్జ్, ప్లాంట్ అంతా మీరే చూసుకోవాలి, మెయింటెనెన్స్ మీరే చూసుకోవాలంటే మీకు సపోర్ట్ దొరుకుతుంది, వేరే వాళ్ళు ఎవరు వస్తారు. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీరు, మీరు 2-3 ప్రాజెక్టులు మీరు చేస్తున్నారు, లేకపోతే ఒక అమెరికా టైము, ఒక ఇంగ్లాండ్ టైం, 2 టైమ్స్కి వర్క్ చేయాలి అంటే పొద్దున్న నుంచి 10 గంటల నుంచి రాత్రి 1 గంటల దాకా పనిచేయాలి. మీకు ఇంకో సపోర్ట్ దొరికి కొంత ఒత్తిడి తగ్గుతుంది మీకు. ఈ రకంగా మీకు బాగుంటుంది, ఒత్తిడి తగ్గుతుంది, మీకు వర్క్ షేర్ చేసిన వాళ్ళు దొరుకుతారు. మీకుండే ఇబ్బందిని మీ బాస్తో మీరు చెప్పండి, నాకు ఈ ఇబ్బంది ఉంది, నేను లోడ్ తట్టుకోలేకపోతున్నాను, నాకు పర్సనల్ లైఫ్ బాగా దెబ్బతింటుంది, నాకు కొంచెం సపోర్ట్ కావాలని అడగండి, దొరుకుతుంది సపోర్టు. మీరు అడగడం ఆలస్యం, వెంటనే దొరుకుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 2 of swords. సహనంతో ఉండండి. అవకాశం వచ్చే అవకాశం తక్కువ, ఒకవేళ వచ్చినా కానీ దాన్ని మీరు ఎంతవరకు తీసుకుంటారు అనేటువంటిది ఒక ప్రశ్నే. అందువల్ల 2-3 ఆఫర్లు రావడం కానీ, మీరు సరిగ్గా మీకు నచ్చకపోవడం కానీ ఈ రకంగా ఉంటే పెద్ద అనుకూలమైన కాలం కాదని చెప్పాలి ఉద్యోగం లేని వాళ్ళకి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of swords. బాగానే ఉంటుంది అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి. మీరు కరెక్ట్గా మీరు ప్రిడిక్ట్ చేస్తారు, ఈ 15 రోజులు మీకు ఎలాగుంటుంది, దానికి ఏ జాగ్రత్తలు తీసుకుని ప్రిడిక్షన్ చేసుకుని మీకు మీరే అనలైజ్ చేసుకుని దానికి తగినట్టుగా ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమీ కనబడట్లేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of swords. గొప్పలు చెప్పుకోవద్దు, నా దగ్గర ఎంత ఉంది, నా దగ్గర అంత ఉంది చెప్పొద్దు. అలాగే లేకి మాటలు నా దగ్గర ఏం లేవని కూడా మాట్లాడద్దు. చాలామంది డబ్బు లోటేముండదు, దరిద్రం ఎప్పుడు చాలా కష్టపడుతున్నాం, అసలు తినడానికి తిండలేదు, వ్యాపారం లేదు, ఉద్యోగం జీతం సరిపోవట్లేదు, లేకి మాటలు మాట్లాడతారు. మర్నాడే ఓ 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొంటారు. మనకి ఎలా అర్థం అవుతుంది, ఎలా అర్థం చేసుకోవాలి? ఈ రకమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాకుండా మీరు అలా మాట్లాడద్దు, మీ గౌరవం మీరే తగ్గించుకుంటారు ఇలాంటి మాటలు మాట్లాడడం మూలంగా. చేసే పనికి చెప్పే మాటకి సంబంధం ఉండాలి. అలాగా మీరు ఊహించని ఖర్చులు, ఊహించని చికాకులు, పెద్ద మొత్తం డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం, ఇరుక్కుపోవడం, ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఏంటన్నా మొహమాటాన్ని వెళ్ళి ఇరుక్కుపోవడం. మీ ఫ్రెండ్ మీరైతే హోటల్కి వెళ్ళారు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి మీరు ఒక్కళ్ళే వెళ్ళారు, ఓ 10,000 బిల్ అయింది, నేను ఇస్తానని చెప్పి మీరు క్రెడిట్ కార్డు తీశారనుకోండి, వాళ్ళు కామ్ అయిపోతే 10,000 మీరు బిల్ కట్టి రావాలి. మీరు తిన్నది ఒక్కళ్ళే, వాళ్ళు 5గురు 6గురు తిన్నారు, మీరు అనవసరంగా 10,000 రూపాయలు బిల్లు కట్టి రావాలి. అందువల్ల ఈ ఫైనాన్షియల్ మ్యాటర్లో దేనికి కూడా తొందరపడి ఆవేశంగా డబ్బు ఖర్చు పెట్టేస్తాను ముందుకెళ్తే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Queen of cups. మీకు ఉండేటువంటి అనేక రకాల సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. సంతానానికి సంబంధించి మీరు ఏవైతే ఎక్కువ చింతపడుతూ ఉంటారో, సంతానం యొక్క ఆరోగ్యం కోసం మీరు చింతపడుతూ ఉంటారో అవి తగ్గుతాయి. ఎవరికైనా ఈ పెళ్ళైన వాళ్ళకి ఎవరికైనా ఈ పీసీఓడి ఇలాంటివి ఏమైనా ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్లో ఉండి ఐవీఎఫ్లు ఇవి తీసుకుంటుంటే వాళ్ళకంతా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, బాగుంటుంది. చాలా అనారోగ్యపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎవరికైనా నీ రిప్లేస్మెంట్, మోకాళ్ళు సర్జరీ లాంటివి చేయించుకోవాలి, ఏదైనా ఎవరికైనా అలాంటి అవకాశం అవసరం ఉంటే ఈ టైంలో చేయించుకుంటే మంచిది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Five of cups. ముఖ్యమైన సంగతి అంటే ఇది జరగదు. చాలా సందర్భాల్లో అందరూ ఉన్నా కానీ మీరు ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. ఏమిటి మనం వీళ్ళందరి గురించి ఎలా అనుకుంటున్నాం, వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మీ మనసులో ఉద్దేశం సమాజంకి ఎలా చెప్పాలి తెలియక సతమతమవుతూ ఉంటారు. 21వ తారీఖు 22వ తారీఖు మౌనంగా ఉండండి. అనవసర వాదనలు పెట్టుకోవద్దు, ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? Two of pentacles. Mood swings ఉంటాయి బాగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. కానీ ఎవరైనా జాబ్ చేస్తున్న ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సెలవు దొరక్క వర్క్ లోడ్ పెరిగిపోయి డబ్బులు ఖర్చు ఎక్కువ, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, పెద్ద పట్టించుకోవద్దు, నార్మల్ నడుస్తూ ఉంటుంది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Three of wands. మీరు ఏదైనా కాలేజీలు వాటిని అప్లై చేసి వెయిట్ చేస్తూ ఉంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ అవి వచ్చే అవకాశం ఉంది, వర్కౌట్ అవుతాయి, పాజిటివ్ చేంజెస్ ఉంటాయి, బాగుంటుంది. 19వ తారీఖు తర్వాత 20వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. నక్షత్రాల పేరుగా తీసుకుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్ చెప్తాను. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Knight of pentacles. మీకు ఇక్కడ రెండు రకాలు మీరు అర్థం చేసుకోవాలి మన రీడింగ్లో. పర్సనల్, సోషల్ లైఫ్, సామాజిక సంబంధాలు, బాంధవ్యాలు, మీ గురించి మీకు అన్నప్పుడు ఎక్కువగా మీకు ఇందులో సామాజిక సంబంధాల రీడింగ్సే ఎక్కువ ఫలితాలు ఎక్కువ వచ్చాయి మిగతా రీడింగ్స్లో. నక్షత్రాల వారిగా తీసుకున్నప్పుడు మీ పర్సనల్ తీసుకుంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు మీకు ఖాళీ ఉండదు, ఫుల్ బిజీ అయిపోయి ఉంటారు. మీ పని మీరు చేసుకోండి అనేవాళ్ళు ఉంటారు, వెనక్కి లాగేవాళ్ళు ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. విమర్శించేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. నువ్వు చేసిన పెద్ద పని చేసేవులే అంటారు. మీరు ఎంత పని చేశారో మీకు తెలుసు. ఒక ఇంట్లో ఒక సర్వెంట్ మేడ్ రాకపోతే, పనమ్మాయి రాకపోతే ఆ ఇంట్లో ఉండే ఆ ఆడవాళ్ళు పొద్దున్న గిన్నెలు కడుక్కొని ఇల్లు దుడుకుని తడిబట్టి పెట్టుకోవడం అంతే కదా అంటే అది 2 గంటల పని. దాని ఎఫెక్ట్ మిగతా పనుల మీద పడుతుంది కదా. సపోజ్ వర్కింగ్ ఉమెన్, ఆమెకి ఎంత లోడ్ అయిపోతుంది, ఇంతే కదా అంటే ఆ చేసేవాళ్ళు తెలుస్తుంది. అందుకని ఎవరిని పట్టించుకోవద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు. 24, 25 తారీఖుల్లో వర్క్ లోడ్ పెరిగిపోతుంది, గుర్తింపు తక్కువ ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటే ఎవరిని పట్టించుకోవద్దు. రోహిణి నక్షత్రం వాళ్ళు లేనిపోని డాంభికాలు పోవద్దు, ఆడంబరాలు పోవద్దు. మీరు ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. మీరు ఎలాగంటే మీకు చెప్పాను కదా మొట్టమొదటి ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంతమంది ఉంటారు, నాది ఏమీ లేదు దరిద్రం అనిపిస్తున్నాను అంటారు, ఒక ఫోన్ కొనుక్కోండి, 100 లక్షల రూపాయలు ఫోన్ కొంటారు. ఈ టైప్లో ఉంటుంది ఈ టైంలో మీ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది. ఉండి దరిద్రం, ఉండి కర్మ లేక దరిద్రం. లేనివాడు ఎలాగో దరిద్రం అనిపిస్తూ ఉంటాడు, ఖర్చు పెట్టి కర్మ అనిపిస్తూ ఉంటాడు. ఎవరో ఏదో అనుకుంటారేమో అని చెప్పి డబ్బు ఖర్చు పెట్టకుండా, డబ్బు తీయకుండా, ఆ మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు వేసుకుని దరిద్రాన్ని ప్రకటిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు అంటే మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుని చూసుకోవద్దు. ఆత్మన్యూనత అంటాం సరా, అది కాకుండా ఓపెన్గా ఉండండి.
జీవితాన్ని అనుభవించండి, నలుగురితో కలవండి, అనవసరం గొప్పలో పోకండి. ఇది మీ ముఖ్యమైన సూచన. జీవితాన్ని అనుభవించండి, హాయిగా సంతోషంగా కాలం గడపండి. మృగశిర నక్షత్రం వాళ్ళు మీకు ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయితే మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. స్థానచలనం కానీ అనుకూలం కాని స్థానచలనం, ఏదైనా ఇల్లు కొనడానికి డబ్బు అడ్వాన్స్ ఇచ్చారనుకోండి, డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకోకపోతే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల 1-2 సార్లు ఏ పని చేసినా తొందరపడకుండా చేయండి. ఎలాంటి ట్రాపుల్లోనూ పడకండి. మీరు జీవితంలో సెటిల్ అయిపోతాం, మంచి ఇల్లు కొనుక్కొని బాగుంటామంటే ఆ డబ్బులు పడిపోతే, ఆ ల్యాండ్ కొన్నారు, ఏదో పెద్ద దూరంగా సిటీ దూరంగా వెంచర్ ఏదో కొన్నారు, ఆ ల్యాండ్ సరైనది కాకపోతే, అప్రూవ్డ్ ల్యాండ్ కాకపోతే, అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ చేయకుండా అమ్మేస్తే, ఇలా ఇబ్బందులు పడకుండా చూసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంప్రెస్ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని హోమం చేయించుకోండి మంత్రంతో, లేదా మాతంగి మంత్రంతో హోమం చేయించుకోండి. మరొకసారి రోహిణి వాళ్ళు ఏం చేయాలి? జడ్జ్మెంట్. మీకు ఏమైనా మొక్కులు ఉన్నాయా ఒకసారి చూసుకోండి, లేదా మీ కులదేవత ఆరాధన చేసుకోండి. మరొకసారి వాళ్ళు ఏం చేయాలి? Knight of wands. మీ ఇల్లంతా దిష్టి తీయించుకోండి, శరభేశ్వర హోమం చేయించుకోండి. శరభేశ్వర హోమం చేయించుకోండి, మీకుండే ఇబ్బందులు పోతాయి. ఇల్లంతా ఒకసారి దిష్టి తీసుకోండి, ఇల్లు క్లీన్ చేసుకోండి. పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. మీ పర్సనల్ లైఫ్లో ఎలాంటి ప్రెషర్ లేకుండా మీరు చూసుకోండి. ఇదే మీ ముఖ్యమైన సూచన. శుభం భూయాత్.